దేవుని పరిచర్య చేయాలని, దేవునికి ఏదో ఇవ్వాలని ఒక ఆశ అని దాని మీద డైరీలో పేరు రాశాడు. అలా రాశాడు పాపం, రాశాడు. కానీ సైతాన్ని ఎక్కడ ఉండెత్తదండి? బోళ్ళని వ్యవహారాలు. పైగా ధర్మావుడికి కూడా ఒక పెద్ద మనిషిగా చేశారంట ఆయన. నేను స్తోత్రం. ఇక పెద్ద మనుషులకి ఖాళీ ఎక్కడ ఉంటుంది ఏమండి? పెద్ద మనుషుల కంటే, లోక అధికారుల కంటే, లోక నాయకుల కంటే దేవుని సేవ చేసేవాడే గొప్ప. హల్లెలూయా. బిల్లీ గ్రాహం గారు, మీకు మాట చెప్తానండి. బిల్లీ గ్రాహం గారిని ఆయన ఒక సేవకుడు, దేవుని సేవకుడు. ఆయన అన్నారంట, ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు అందరూ అన్నారంట, అయ్యా మీరు అమెరికా అధ్యక్ష పదవి మీకు ఇవ్వాలనుకుంటున్నాం ఏకగ్రీవంగా, కాబట్టి ఆ పదవిని మీరు మరి మీరే తీసుకోవాలి. అమెరికా అధ్యక్ష పదవి అంటే మన ప్రధానమంత్రులు ఉన్నారే, ఇలాంటి ప్రధానమంత్రులు 266 60 దేశాలకు పైనే ఉన్న ప్రధానమంత్రులు అందరూ ఆయన చేతిలో ఉంటారు. అమెరికా అధ్యక్షులు ఇప్పుడు ఎవరు, ట్రంపా? అంతేనా? ట్రంప్ ఎవరు మారేరా? దేశాలన్నీ ఆయన చేతిలో ఉంటాయి, దేశ నాయకులు అందరూ వాళ్ళ చేతిలో ఉండాలి. ఈయన అందరూ వచ్చి అడిగారంట, మీరే ఉండాలండి, మీరు అర్హులు కాబట్టి ఆయన అడిగితే ఈయన అడిగారంట, నేను దేవుని సేవ చేస్తూ దేశాల కంటే ప్రపంచాల కంటే ఒక మెట్టు పైనున్నా, ఈ ప్రజలకి ఏదో చేయటం కనుక నేను ఆ మెట్టు దిగిరాలని చెప్పాడంట. హల్లెలూయా. అంటే అమెరికా అధ్యక్ష పదవి కంటే ఏ పదవి గొప్పదండి? దేవుని సేవ. ఆడపిల్లలు ఇదిగో నాతో రాత్రి పగలు వస్తానే ఉంటారు ఆడపిల్లలు, ప్రతిరోజు ప్రార్థనలే. అమ్మా మరి మీకు ఎన్నో పనులు ఉంటాయి అలసిపోతారా, ఈ మానేయచ్చు కదంటే దేవుని తీర్మానం అది. హల్లెలూయా. మానేస్తే ఎలాగో ఉంటుందండి. దేవుని పరిచర్యలో నడవటం అది రకమైన ఆనందం, ఏదో ఒక రకమైన భావన, ఒక సంతోషం, అది ఇంటికాడ ఉండే వస్తుందండి అని చెప్తూ ఉంటారు చాలామంది. సరే, ఎందుకంటే దేవుని సేవలు ఈ రోజు ఇది బాబు పరిచర్య, మందిర పరిచర్యలో ఎంతోమంది ఇలా పరిచర్య చేయకపోతే సేవకుడు ఒక్కడే చేసుకోలేడు. మీ మందిరాల్లో మీ సేవకులకి మీరు అలా సేవ చేసుకోవాలి, పరిచర్య చేసుకోవాలి. ఏమండి, సేవకుడు ఒక్కడే ఏదో చేయలేరు. అందుకే మీ సేవకులు ఎవరైతే ఉన్నారో మీ సేవకులకు కూడా మీరు సహకారం చేయటం వల్ల దేవుని నుండి ఆశీర్వాదం వస్తారు. సేవకుడు ఏమి ఇవ్వలేడు, ప్రార్థన మాత్రమే మీకు చేయగలుగుతాడు. మీ అభిమానం, మీరు చేసిన పని, మీ అభిమానం ఆయన గుండెలో దాచుకుంటారు అని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటాడు సేవకుడు. ఆయనతో ఉండేవాళ్ళు ఎవరైనా, ఏ సేవకుడైనా. అందుకే సేవకునితో ఉండటం వల్ల ఎంతో ఆశీర్వాదం ఉంది. ఎంతో మంది బైబిల్ చరిత్రలో దేవుని సేవకులు వెళ్ళినా పాస్టర్ గారితోనే ఉంటున్నాడని చెప్తుంది. దేవుని స్తోత్రం. ఉంటాడండి పాపం, ఇప్పుడైతే బాగానే చేస్తా ఉన్నాడు. ఏ టైంలో ముందు పని, దేవుని పని, తర్వాత ఏదైనా.
సేవకుడికి పరిచర్య చేసిన వింటున్నారా? దాన్ని అలా ఉండండి, సైతాన్ అలజడి. మేము 42 మంది ఉండేవాళ్ళు మాత్రమే సేవకులమయ్యాం. కనుమ వాళ్ళందరూ మధ్య మధ్యలోనే వదిలేసేసి తాగుబోతులు అయ్యారు. ఏదో చేపల చెరువులు, రొయ్యల చెరువులు మేపుకుంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా సేవకుడు నేను నన్నే ప్రార్థన చేయమంటారు. హల్లెలూయా. మా చేపల చెరువులు బాగోలేదు, మా రొయ్యల చెరువులు బాగోలేదు, మా వ్యవసాయం బాగోలేదు, వాళ్ళ తాగుబోతులు అయిపోయారు, మా ఆయన కోసం ప్రార్థన చేయండి అని ఇప్పుడు ఎవరిని అడుగుతున్నారండి? సేవకుడినే, దేవుని సేవకుడినే. ఆస్తులున్న సేవకుడికి సాటి వస్తాయా? హల్లెలూయా. ఎన్ని రకాలుగా ఎంత ఉన్నతమైన స్థానం ఉన్నా, నువ్వు రాజువైనా దేవునికి సాటి, దేవుని సేవకుడికి సాటి అవుతుందండి? అది గమనించిన వాళ్ళకి అర్థమవుతుంది. కనుక ఆ పాప గమనించి నా భర్త దేవుని సేవకులతో పని పనే ఉంటుంది. అంటే రాత్రి పగలు భార్య పిల్లలు పెంచుకోకుండా, పోషించుకోకుండా, కూలి పనికి వెళ్ళకుండా వెనకాలే తిరగమని నేను ఎప్పుడు చెప్పను, ఎప్పుడు చెప్పను. నేను కష్టపడి పని చేస్తూ ఉంటాను. హల్లెలూయా. నేను కష్టపడి పని చేస్తూ ఉంటాను, నాకులాగా చేయాలని అని కోరుకుంటాను. మరి మంచి తీర్మానం కలిగి ఉంది. కలిగిన ఆ తీర్మానాన్ని బట్టే ఈరోజు వాళ్ళ ఆయన గారు నాకు తెలియదు, బాగానే ఉన్నాడు నాతో. మరి ఎప్పుడెప్పుడు మరి బ్రేక్ చేసాడు నాకు తెలియదు, ఆ పిల్లకి తెలుసు. ఈరోజు పాస్టర్ గారు తెల్లాలి కదా, ఎందుకున్నాడు ఇంటికాడ అనుకో, అప్పుడు తెలిసి ఉంటుంది. అందుకే తీర్మానం చేసుకుంది. దేవుడు ఆమె చేసిన ఆ ప్రార్థన ఆలకించి మరి ఆ ప్రార్థనకు దేవుడు ఫలమిచ్చినందుకు దేవునికే మహిమ. హల్లెలూయా. వారి వారి కుటుంబాలని దేవుడు దీవించాలని ప్రార్థన చేద్దాం.